Welcome to our channel. కార్తీక మాసం ముగిసేలోపు ఈ రాశుల వారికి అద్భుతమైనటువంటి యోగాలు రాబోతూ ఉన్నాయి. గ్రహాలు నిర్దిష్ట సమయంలో ఒక రాశి నుంచి మరొక రాశిలో సంచారం చేస్తూ ఉంటాయి. ఇలా సంచారం చేసే క్రమంలో కొన్ని రాశుల వారికి అద్భుతమైనటువంటి మార్పులు రాబోతూ ఉన్నాయి. ఆర్థిక ప్రయోజనాలతో పాటు మంచి లాభాలు కలుగుతాయి. మరికొన్ని రాశుల వారికి మాత్రం చెడు ఫలితాలు ఎదురవుతూ ఉంటాయి. వారి కర్మలను బట్టి, గత జన్మల పాపాలను బట్టి కలుగుతాయి. ఎంతో పవిత్రమైన ఈ యొక్క మాసంలో ప్రతి చిన్న నీటిగుంట అయినా బురదగుంట అయినా అక్కడ ఇక్కడ అని తేడా లేకుండా, శివకేశవులకు భేదం లేకుండా పరమేశ్వరుడు విష్ణువు కలిసి నివసిస్తాడు. కార్తీక దామోదరాయ నమః అనే మంత్రాన్ని ఈ మాసంలో పఠించడం వల్ల అనేక మంచి ఫలితాలు కలుగుతాయి. ఈ యొక్క మాసంలో లక్ష్మీదేవి కృప అపారంగా ఉండే రాశుల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. విశేషమైన లాభాలు కలగటంతో పాటు ధనవర్షం రాశులపై కురుస్తుంది. ప్రధానంగా ఈ యొక్క రాశుల వారికి కోట్లకు పెదలెత్తే సమయం ఇది. అత్యంత శుభకరంగా ఉంటుంది. ఈ మాసంలో నదీ స్నానం ప్రత్యేకంగా కలిగి ఉంటుంది. అన్ని రంగాల్లో విజయం సాధిస్తారు. లక్ష్మీ కటాక్షం విశేషంగా ఉంటుంది. ఆయా రాశుల వారు ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చూద్దాం. వృషభ రాశి వారు, తులారాశి వారు, మిథున రాశి వారు. ఈ రాశుల వారికి అన్ని రంగాల్లోనూ ఎదురులేని విజయాలు లభిస్తాయి. లక్ష్మీ కటాక్షం మెండుగా లభించి కోటీశ్వరులు అవుతారు. వ్యాపారస్తులకు భారీ లాభాలు వస్తాయి. వ్యాపారాలు ఇతర ప్రాంతాలకు విస్తరిస్తాయి. సంపదకు ఎటువంటి లోటు అనేది ఉండదు. సంపద పెరుగుతుంది. ఒక కార్తీక మాసంలో పరమేశ్వరుడిని పూజించడం వల్ల వీరికి ఎన్నో అద్భుతమైన ప్రయోజనాలు కలుగుతాయి. ప్రధానంగా తులారాశి వారికి విపరీతంగా కలిసి వస్తుంది. వీరికి పూర్వీకుల నుంచి ఆస్తులు కలిసి వస్తాయి. బంధువుల తరపు నుంచి ఆస్తులు కలిసి వస్తాయి. అయితే వీరికి ఆస్తులకు సంబంధించి ప్రయోజనాలు కలగకపోతే అమ్మవారి ఆలయాన్ని సందర్శించడంతో పాటు బ్రాహ్మణులు దానం ఇవ్వాలి. సంపద కలిసి వస్తుంది. దాన్ని జాగ్రత్తగా మదుపు చేసుకునిపై భవిష్యత్తు ఆధారపడి ఉంటూ ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.